హాయ్ అండి. మా మందారము బిస్కెట్ కలర్ మందారం అన్నమాట. అది వచ్చేసి ఇక్కడ మొగ్గుండిందండి. నేను ప్రతిరోజు చూస్తూ ఉన్నాను ఇక్కడండి. అయితే ఫ్లవర్ వస్తుందేమోనని చాలా ప్రతిరోజు ఉదయం లెగంగులోనే ఈ మొక్కను చూసేదాన్ని. అయితే ఈరోజు చూస్తే ఇదిగో చూడండి, ఇక్కడ మొదట్లో పడిపోయింది మొగ్గ. ఈ మొగ్గ ఇంకా రెండు రోజులు ఉంటే మాత్రము మంచి పెద్ద ఫ్లవర్ వచ్చేదండి. కానీ ఇది పడిపోయిందన్నమాట. కానీ ఇది చూసినప్పుడు నాకైతే చాలా బాధేసింది. ఎందుకంటే మరి ప్రతిరోజు అది మొగ్గ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, చిన్న మొగ్గ దగ్గర నుంచి నేను ప్రతిరోజు చూసేదాన్ని. కానీ ఈరోజు చూసేటప్పటికి ఇది పడిపోవడం అనేది నాకు చాలా బాధేసింది. అంటే మనం కూడా మన లైఫ్లో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. ప్రతిదీ కూడా మనకి సక్సెస్ రావాలని ఉండదు, నిరుత్సాహపడిపోతూ ఉంటాము. కాబట్టి ఏంటంటే నాకు ఈ మొగ్గ ఈ మొగ్గ పడిపోవడం ద్వారా నేను నేర్చుకున్న నీతి ఏంటంటే, మనిషికి ఓర్పు, ఇంకా సహనము ఇంకా చాలా కావాలి. మొక్క ఉంది కాబట్టి మొక్కే పోతే చాలా బాధపడాలి. మొక్క ఉంది కాబట్టి ఈ మొగ్గ కాకపోతే ఇంకొక మొగ్గ వస్తుంది. కానీ దాన్ని నేను జాగ్రత్తగా చేసుకొని గ్రోత్ పెంచుకొని ఈ చెట్టుని పెంచుకున్న తర్వాత ఇంకా ఎక్కువగా పెద్ద చెట్టు చేయాలి, మంచి మంచి పువ్వులు పూయాలని నేనైతే ఆశపడుతున్నాను. అలాగనే మన లైఫ్లో కూడా మనం కూడా చేసిన ప్రయత్నాలు మరి అన్నీ సక్సెస్ కావండి. కాబట్టి మనిషి జన్మ అంటేనే ఒక ప్రమాదం నుంచి ఇంకొక ప్రమాదంలోకి వెళ్ళటం. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ఎక్కువ శాతం వెంట వెంటనే కావాలి, అన్నీ అయిపోవాలి, క్షణాల్లో అయిపోవాలి, అది ఏదైనా సరే. అయితే ఈ మొక్కను బట్టి ఈ మొగ్గను బట్టి నేను నేర్చుకున్నది ఏంటంటే, మనం అందరం నేర్చుకునేది ఏంటంటే నిరీక్షణ ఉండాలి, ఆశ అనేది చనిపోకూడదు మనలో. ఈ మొగ్గ రాలిపోయింది, నేను కొద్దిసేపు బాధపడ్డాను, కానీ తర్వాత మళ్ళా చెట్టుంది కాబట్టి ఇంకా మరలా దానికి మొగ్గలు వస్తాయి, ఆ మొగ్గలు ఇంకా దాన్ని పెద్ద చెట్టు చేయాలనేది నేను నేనైతే ఆలోచన చేశాను. కాబట్టి మనం కూడా చదువులో కానీ, తర్వాత వచ్చే మార్కుల్లో కానీ, జాబు మనం ప్రయత్న విషయంలో కానీ, మరి మన చేతి దాకా వస్తుంది కొన్ని కొన్నిసార్లు, కానీ అది మన చేతిలోంచి వెళ్ళిపోతుంది. ఎందుకు వెళుతుంది, ఎలా వెళుతుంది అని మనకు తెలియదు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు మనకు కారణాలు తెలియవచ్చు, ఇతరుల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా అయినా కావచ్చు. కానీ మనం ఏం చేయలేము, నిస్సహాయమైపోతాం అన్నమాట. కాబట్టి మన చేతికి వచ్చిన పనిని మాత్రము మనము నిష్కల్మషంగా, మనకి శక్తికి లోపం లేకుండా చేయటమే మనం చేయగలిగే పని. అంతేకాని మన చేతిలో లేని దాని గురించి ఆలోచన చేసి బాధపడి చేస్తే అనేది అది కొంచెం కష్టమే.
మాటలు ఈజీగా చెప్పొచ్చేమో కానీ కానీ అనుభవం అనేది చాలా చాలా బాధ అండి, చాలా పెయిన్. ఎందుకంటే అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. ప్రతి మనిషి లైఫ్లో చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు వారి పరిధిని బట్టి. కాబట్టి మనం ఏంటంటే ఈ చెట్టుని, ఈ మొగ్గని నేను చూసుకున్నప్పుడు మనకి మరొక లైఫ్ ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. ముందుకు వెళదాం, ముందుకు కొనసాగుదాం, ఆగిపోలేం కదా, కొనసాగాలి. కాబట్టి మనం ప్రతి దాన్ని కూడా ఒక మంచి, ఒక ప్రతి నేచర్ నుంచి మనం మంచి నేర్చుకోవాలండి. మనకి మొక్కలు, పక్షులు, జంతువులు, పురుగులు, ఇలా ఎన్నో నదీ ప్రవాహాలు, ఇలా ఎన్నో నేర్పిస్తుంటాయి మనకి. కాబట్టి మనం ఏంటంటే ఆశ పెట్టుకున్నాము, ఈ ఆశ నెరవేరలేదు అని చెప్పనని మరి మైండ్లోకి ఎలాంటి డిప్రెషన్లోకి వెళ్ళకుండా. ఇంకోటి వచ్చేసి ఎవరైనా అండి డిప్రెషన్లోకి వెళితే మాత్రము మీ వంతు సహాయంగా మాట సహాయం చేయండి అండి. అది చాలా ఓదార్పిస్తుంది. ఎందుకు అంటే ఆ మనిషిని ఆ డిప్రెషన్ నుంచి మనం కొంచెం బయటికి తీసుకురాగలిగితే, ఒక మంచి స్నేహితులు, ఒక మంచి స్నేహితులు కాకపోయినా సరే ఇంటి పక్క అయినా ముఖపరిచయమైనా సరే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని మీకు తెలిస్తే ఆ ప్రాబ్లం గురించి మీరు వారితో వ్యక్తిగతంగా మాట్లాడకుండా మీకు వీలైనంతలో వాళ్ళని హ్యాపీనెస్గా ఉంచడానికి కొంతసేపు వారికి సమయం కేటాయించండి. ఎందుకు అంటే ఆ మాటే వారిని కొన్ని కొన్నిసార్లు కొంచెం వాళ్ళని తేలికపరుస్తుంది అన్నమాట. మిమ్మల్ని నమ్మినప్పుడు వాళ్ళకి ఏం సమస్య మీకే చెప్తారు. అంతవరకు మనం అడిగి వాళ్ళు ఇంకా బాధ పెట్టే కంటే మనము వాళ్ళతోటి స్నేహం చేసి కొంత ఓదార్పు మాటలు, లేదు కొంతసేపు మనసుకి మంచిగా తన సం తన మనసు సంతోషపడే మాటలు మనం కానీ మాట్లాడగలిగితే ఇంకా మనము ఒక వ్యక్తిని మనం సేవ్ చేసినట్టు తెలియని రీతిగా. ఇదే ఒక్క మాట ఏం మాట్లాడితే ఏమవుతుందబ్బా అని అనుకుంటాం, కానీ ఆ మాటే చాలామంది వ్యక్తుల్ని చాలా చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన సందర్భాలు కోకొల్లన్నమాట. కాబట్టి ఇంట్లో పిల్లలతోనైనా, పెద్దలతోనైనా, బంధువులతోనైనా, మనకు శత్రువులైనా సరే వాళ్ళకి మనం మాట సహాయం చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాలండి, చేద్దాం. ఓకే అండి, thank you.